దేవుని నామాన్ని బట్టి అందరికీ వందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనందరినీ భద్రపరిచి సజీవులుగా ఉంచి క్షేమంగా మన గృహాలకు చేరుటకు సహాయం చేసిన దేవాతి దేవునికి మనస్ఫూర్తిగా మనం మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా మన బిడ్డల కొరకు ప్రతిరోజు ప్రార్థన చేస్తూనే ఉంటామండి. కానీ ఈరోజు ఏప్రిల్ మాసంలో మొదటి రోజున మనం బిడ్డల కొరకు ఇరవై నాలుగు ఆశీర్వాదములు ఒక వాగ్దానాలు మనం ఎత్తిపట్టి ప్రార్థన చేద్దామండి. ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దండి. ఈ యొక్క ఇరవై నాలుగు ఆశీర్వాదకరమైన వాక్కులు వారి జీవితంలో ఫలించులాగున ప్రార్థన చేసుకుందాం. వారు నూతన భవిష్యత్తులోకి అడుగుపెట్టాల్సిన బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారి భవిష్యత్తులు వారి దేవుడు ఆశ్చర్య కార్యములు జరిగించులాగున ప్రత్యేకంగా బిడ్డల కోసం ప్రార్థన చేద్దామండి. మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. అదే రీతిగా మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మందికి చూడటానికి అవకాశం ఉంటుందండి. ప్రతి ఒక్కరూ కూడా మన బిడ్డల భవిష్యత్తు గురించి ప్రతిరోజు దేవుని పాదాల దగ్గర మొరపెట్టుచున్నాం. ఈరోజు దేవుడు ఇరవై నాలుగు ఆశీర్వాదములు మన బిడ్డల కుటుంబంలోనూ మన జీవితంలో దేవుడు మేలుకరంగా ఆశీర్వాదకరంగా మార్చులాగున ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్తయగు దేవా, సింహాసన సీనుడువై ఉన్న రాజా, స్తుతుల మీద ఆసీనుడువై ఉన్న నా దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నావు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని చెప్పి మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు. మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో ప్రభా ఈరోజు ఏకీభవించి మొరపెట్టుచుండగా మా మొరను అంగీకరించండి. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించమని కోరుచున్నాము నా తండ్రి నాయన. మా బిడ్డల నిమిత్తం ఈరోజు నీ సన్నిధిలో ప్రార్థన చేయాలని ఆశపడుచున్నామయ్యా. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గత నా తండ్రి మూడు మాసములను దయగల రెక్కల కింద భద్రపరచు నా తండ్రి. ఏప్రిల్ నా తండ్రి మొదటి రోజు నీ సన్నిధిలో మొరపెట్టడానికి సహాయం చేసిన దేవుడు ప్రభా నా తండ్రి, ఉదయకాలం మీరు మాకు వాగ్దానం చేశారయ్యా. నిశ్చయంగా మీరు నన్ను నమ్ముకున్నారు కనుక నేను మిమ్మల్ని తప్పించేదనని ప్రభా, నా కోటగా కృపానిధిగా ఉంటానని ప్రభా మీకు వాగ్దానం చేసిన దేవుడు ఇవి నెలంతయో వాగ్దానాలు ఎత్తుపట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. మా బిడ్డల కొరకు నాయన రేయి మొదటి జాములు లేసి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. ప్రత్యేకంగా ఈరోజు బిడ్డల కొరకు ఇరవై నాలుగు ఆశీర్వాదములు నీ లేఖన గ్రంథం నుంచి నా తండ్రి నాయనా నా తండ్రి నీ సన్నిధిలో మా ఎత్తి మొరపెట్టుచుండగా నా తండ్రి అవి మా బిడ్డల జీవితంలో ఫలించులాగున మీరే సహాయం దయచేయండి. కూడి ఏర్పాటు చేస్తూ నా తండ్రి ఏకీభవిస్తున్న బిడ్డల కుటుంబాల్లో కూడా వారి బిడ్డల జీవితాల్లో కూడా ఈ యొక్క నూతన కార్యములు జరిగించినట్లుగా సహాయం అనుగ్రహించండి. మా ప్రార్థన అనేక మంది హృదయాలను తెరచులాగున సహాయం దయచేయండి. ప్రార్థన ఎలుచుండగా నా తండ్రి అనేక మందికి వెలుగు జీవితంలో నింపబడుటకు సహాయం దయచే. ఏ గృహంలో ఏ చీకటి ఉన్నదో దాన్ని తొలగించిన ఆయన వెలుగుభరితంగా మీరు చేసిన ఆయన ప్రతి ఒక్క బిడ్డల హృదయాలను మార్చి ఈ ఆశీర్వాదాలు మా బిడ్డలలో మేము చూడగల కృపను అనుగ్రహిస్తారని నమ్ముచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్నయ్యా నా తండ్రి, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె నుండునని, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు నాయన. అటు రీతిగా నడిపించమని కోరుచున్నామయ్యా. మా కుమారులు తమకు నాయన యవన కాలమందు ప్రభ ఎదిగిన మొక్కల వలె నుందురు. మాకు నా తండ్రి కుమార్తెలు ప్రభ నగరకే చెక్కబడిన మూల స్తంభముల వలె ఉందురని మాట్లాడుచున్న దేవా నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. ఆయన నీ గుమ్మమును నా తండ్రి గడియలను ప్రభ బలం బలపరిచి ఉన్నాడు, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడని మాట్లాడుచున్న దేవా ఈ వాగ్దానం మా బిడ్డల జీవితాల్లో స్వతంత్రింప చేయమని కోరుచున్నామయ్యా. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నందుదురని మాట్లాడుచున్న దేవా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ పిల్లలను నేను రక్షించెదనని మాట్లాడుచున్న దేవా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ సంతతి వారి మీద నా ఆత్మని కుమ్మరించెదను, నీవు పుట్టిన వారికి నేను ఆశీర్వాదమును ఇచ్చేదనని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రము నాయన. నీతిమంతులు నా తండ్రి విడువబడును గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూడి చూచియుండలేదని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు. అటు నీతి కలిగిన జీవితంగా మేము ఉంటకు సహాయం దయచేయండి. నీ పిల్ల పిల్లలను నేను చూ నీవు చూచెదవని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రము. నీ పిల్లలకు అధిక విశ్రాంతిని కలుగుచేయువాడును నేనైయున్నానని మాట్లాడుచున్న దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. నీ సంతానమును అన్యజనుల దేశమునకు నా తండ్రి స్వాధీనముగా పరుచుకుందురని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు. నీ సేవకుల కుమారులు నిలిచియుందురు, వారి సంతానము నీ సన్నిధిని స్థిరపరచబడుదురని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు నాయన. నీ సంతానమును విస్తరి విస్తారమగును, నీ కుటుంబమును భూమి మీద పచ్చిక వలె విస్తరించబడును అని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు నాయన. నీ మీదను నా తండ్రి ఆత్మను నేను నీ నోట నుంచి ప్రభా మాటను నీ పిల్లలను నేను చూసేదనని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు నాయన. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించునని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు నాయన. నీ సంతతి వారు భూమి మీదను బలవంతులగుదురు, యథార్థవంతులుగా వంశము వారు దీవించబడుదురని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు నాయన. యథార్థ ప్రవర్తనుడగు నీతిమంతునికి పిల్లలు వాని ఆనంద తరము ఆనందంగా తరతరములు ధన్యులగుదురని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు. జలములలో వారి సంతతి నాయన తెలియజేయబడును, జనముల మధ్య వారిని సంతానమును ప్రసిద్ధి నొందును అని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు. ఆయన ఆయన కృప యుగయుగములు నిలుచును, ఆయన నీతి వారి పిల్ల పిల్లల తరములు నిలుచునని మాట్లాడుచున్న దేవా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూచిన వారందరూ ఒప్పుకుందురని మాట్లాడుచున్న దేవా నీకే స్తుతులు స్తోత్రములు నాయన.
నా తండ్రి దినమెల్లా వారు నాయన దయాళులై ప్రభా అప్పిచ్చుదురు, వారి సంతానం వారు ఆశీర్వదించబడుదురని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు నాయన. నేను మిమ్మును మీ పిల్లలను పోషించేవాడునని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు నాయన. యవన కాలముందు పుట్టిన కుమారుడు బలవంతుని చేతిలో బాణము లాంటి వారిని మాట్లాడుచున్న దేవా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. మంచివాడు తన పిల్లలను ప్రభా ఆస్తికర్తలుగాను చేయును అని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. వారి పిల్ల పిల్లలను ఆస్తికర్తలుగా మీరు మా నియమించమని కోరుచున్నామయ్యా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట నాయన బహుధైర్యము పుట్టించును, అట్టి వారి పిల్లలు ఆశ్రయస్థానమును కలుగునని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు నాయన. అబ్రహాము దేవుడవు, ఇస్సాకు దేవుడవు నా తండ్రి, నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. యాకోబు దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి వారికి తోడుగా ఉన్న తండ్రివి మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని కోరుచున్నామయ్యా. మాకు సహాయకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి నాయన. నా తండ్రి నాయన యెహోవా ఉత్తముడైన నా తండ్రి రుచి చూచుకొని తెలుసుకోమని మాట్లాడుచున్న దేవా నేను నా తండ్రి నాయన తెలుసుకోగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నీ వాక్కుల చేత అనేక మంది బిడ్డల హృదయాలు మారుటకు సహాయం దయచేయండి నాయన. బిడ్డల ఎడల ఈ యొక్క ఇరవై నాలుగు వాగ్దానాలు కూడా ప్రతి బిడ్డల యొక్క జీవితాల్లో ఫలించినట్లుగా సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీకే స్తోత్రములు నాయన. ఈ నెలంతా నీ భద్రత కాపుదలను అనుగ్రహించండి. ఎండ దినాల్లో ఏ బిడ్డలు కూడా ఏ బలహీనతలు, అనారోగ్యాలు నా తండ్రి దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న వారికి ఎలాంటి బలహీనతలు, అనారోగ్యాలు రాకుండానట్లు సహాయం దయచేయండి నా తండ్రి నాయన. బిడ్డల గురించి రేయి మొదటి జామున లేసి మొరపెట్టగల కృపను దయచేయండి నా తండ్రి. స్టడీస్ అయిపోచున్నాయి బిడ్డలు మరొక నూతన సంవత్సరంలోకి, నూతన స్టడీస్లోకి నాయన, నూతన అకాడమీ అకాడమీలోకి అడుగు పెట్టుచుండగా ప్రభావ మా బిడ్డల భవిష్యత్తుల కొరకు వారి స్టడీస్ కోసం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో, ఏ కాలేజెస్లో జాయిన్ చేయాలో, ఎలాంటి నా తండ్రి చదివిస్తే వారి భవిష్యత్తు బాగుంటుందో సమయోచితమైన జ్ఞానమును నాయన మాకును మా ప్రియ బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. వాళ్ళు ఎదుగుచుండగా ప్రభా నీ దయలో ఎదిగే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి మా బిడ్డలకు తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా నా తండ్రి భద్రతను అనుగ్రహిస్తున్న తండ్రి నీకు స్తోత్రములు నాయన. ప్రాకారము పాడైపోచుండగా ప్రాకారము కట్టబడినట్లుగా మీరు సహాయం చేసిన దేవుడు, మా ప్రాకారములు మేము దృఢపరుచుకున్నట్టు మాకు నేర్పించండి అయ్యా. మేమే కాదయ్యా నీ సన్నిధిలో మొరపెట్టుట, మా బిడ్డలు బిడ్డలు కూడా నీ సన్నిధిలో మొరపెట్టే అనుభవం కలిగి జీవించుట నా తండ్రి మా ప్రియ బిడ్డలకు మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. మా పరిస్థితులు ఏమై ఉన్నాయో, మా సమస్యలు ఏమై ఉన్నాయో ప్రభా, మా సమస్యల గురించి నీ సన్నిధిలో నాయన మొరపెట్టడం మాకు నేర్పించండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి ప్రతిరోజు అనేక ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు సన్నిధిలో చేస్తూ ఉన్నామయ్యా. మా ప్రార్థనలన్నీ నీ రాజ్యానికి చేర్చుకోమని కోరుచున్న మీ రోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారి జీవితాల్లో మేలుకరమైన వాగ్దానం వారి పక్షాన జరిగించండి. వారి పక్షాన నీ కార్యం ఉంచండి. సంవత్సరం ఆది నుంచి సంవత్సరాంతం వరకు నీ దయాకిరీటం వారి చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్న ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు దేవానికి స్తోత్రములు నాయన. మా కొరకు కలువరి శిలువలో యాగమైన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మమ్మల్ని మేము తగ్గించుకొని నాయన ఒప్పుగోలు మనసుతో నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర మొరపెట్టే అనుభవాలు మాకు దయచేయండి నాయన. ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. పాపములను మా చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా ఏ ఉద్దేశములు మాలో ఉన్నాయో అవన్నీ ఒప్పుకొని నీ సన్నిధిలో ప్రార్థన చేసి మిమ్మల్ని మేము పరిశుద్ధతను కాపాడుకునే జీవితం మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. యెహోషువ తరము వంటి తరము మా జీవితాల్లో ఉండాలయ్యా. యెహోషువ నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవించినట్లుగా నాయన మేము మా ఇంటి వారందరూ కూడా నీ సన్నిధిలో ఉండగల కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. చాలామంది తల్లిదండ్రులు అయితే మా బిడ్డలు మందిరాలకు రావట్లేదని దుఃఖముతో బాధపడుచు ఉన్నవారు ఎంతోమంది ఉన్నారయ్యా. వారి పక్షాన కార్యములు జరిగించండి. దుఃఖపరచు వారి హృదయములను ఎరిగిన దేవుడు ప్రభా, వారి ఆలోచనలు ఎరిగిన దేవుడు, వారి ప్రార్థనలు అంగీకరించుచున్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. పట్టు విడవక నీ సన్నిధులు యాకోబు వలె కుటుంబాల కొరకు, బిడ్డల కొరకు ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. నీ కాలు పట్టుకొని వదలకుండునట్లు నీ సన్నిధిలో ప్రభా ఎగ్గు యబ్బోకు రేవు దగ్గర నీ సన్నిధిలో మొరపెట్టాడు యాకోబు నాయన. నా తండ్రి రీతిగా నా తండ్రి నాయన పోరాడే అనుభవం మాకు దయచేయండి నాయన. మనుషులను జయించి అతను దేవుణ్ణి జయించినాడు యాకోబును ప్రభ మోసగాడు, కానీ నువ్వు ఇజ్రాయేలుగా మార్చబడ్డావని ఇజ్రాయేలుగా మార్చిన దేవానికి స్తోత్రములు నాయన. మా జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. సమరయ స్త్రీని మార్చిన దేవుడు, ఆనాడు సమరయ స్త్రీతో మాట్లాడిన దేవుడు నాయన, సమరయ మొత్తం మారుటకు సహాయం చేసావు నా తండ్రి. ఆ స్త్రీ నా తండ్రి నాయనా నా తండ్రి తన గురించి తాను చెప్పినప్పుడు ప్రభా నా గురించి ఏంటో నాయన మీకు తెలుసు, కానీ నా గురించి ఏంటో నాకు చెప్పిన దేవుడు దేవుడైన యూదా నా తండ్రి ప్రవక్త అయిన యేసు వచ్చి ఉన్నాడని యేసు వచ్చి ఉన్నాడని చెప్పినప్పుడు ప్రభా వారందరూ నాయన యేసు దగ్గరకు వెళ్ళి నా తండ్రి అక్కడ నిన్ను ఉన్నప్పుడు ఉండమన్నప్పుడు ప్రభా రెండు రోజులు సమరయలో నువ్వు గడిపి ఉన్న దేవుడు ప్రభా, వారు నా తండ్రి మాకే కాదు లోకరక్షకుడు అని మేము మేము నమ్ముచున్నామని ప్రభా లోకరక్షకుడుగా నిన్ను పిలిచి ఉన్నారయ్యా నా తండ్రి స్తోత్రములు. మా లోకానికి వెలుగైన దేవుడు నాయన, మా యొక్క చీకటి జీవితాలను వెలుగుమరితంగా చేయగలిగిన దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి నాయన. మా జీవితంలో కూడా నా తండ్రి నాయన ప్రతి ఒక్క పాపములను కడిగి వేసుకొని నా తండ్రి జన్మతః కర్మతః చేసిన ప్రతి పాపములను దయతో క్షమించి నా తండ్రి దురాత్మల సమూహం ఏలుబడి చేస్తున్న కుటుంబాలను తొలగించండి. విగ్రహాల సంబంధ దోషముల చేత నా తండ్రి తల్లిదండ్రులు పితరులు చేసిన దోషముల చేత ఏలుబడి చేస్తున్న ప్రతి ఒక్క అపవిత్రతను తొలగించండి. మా జీవితములు వెలుగుమయంగా మీరు తీర్చమని కోరుచున్న కుటుంబాల్లో సమాధానము లేక, సంతోషము లేక నాయన, కుటుంబంలో ఆర్థిక పరిస్థితులు బాగోలేక నా తండ్రి నాయన వారు చేస్తున్న కష్టమంతయు అప్పుల పాలు నా తండ్రి వడ్డీలు కట్టుచు నా తండ్రి ఎంతో నా తండ్రి నాయన ఎదగలేని స్థితిలో బాధపడుచున్న వారు ఉన్నారయ్యా. ఆ పరిస్థితులను మార్చండి. మా చేతుల కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవుడు, వ్యాపారాలను అభివృద్ధిపరచగలిగిన దేవుడు, ఆశీర్వదించగలిగిన దేవుడు ప్రభా, ఉద్యోగాలను ఆశీర్వదించగలిగిన దేవుడు, వ్యవసాయాలను ఆశీర్వదించగలిగిన దేవుడు, పశుపక్షాదుల మీద ఆధారపడుచున్న వారిని ఆశీర్వదించగలిగిన దేవుడు, చిన్న చిన్న ప్రభా పనులు చేసుకుంటూ నా తండ్రి చేతి పనులు చేసుకుంటున్న వారి జీవితంలో కూడా వెలుగు నింపమని కోరుచున్నామయ్యా. నా తండ్రి ప్రతిరోజు నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా మా ప్రార్థనలు అనేక మందికి ఆశీర్వాదకరంగా, మేలుకరంగా, దీవెనకరంగా మార్చబడుటకు సహాయం దయచేయండి. నశించిపోచున్న ఆత్మల కొరకు నీ సన్నిధిలో పట్టు విడువక ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి. వివాహాలు కావట్లేదు నేను ఎంతోమంది బిడ్డలు ప్రార్థన చేయమని అడుగుచున్నారు. ఆ వివాహాల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాం. ఎంతోమంది యవనస్తులు ప్రభ వివాహాలు కాక నా తండ్రి కుటుంబంలో నా తండ్రి ఇబ్బందులు పడుచున్నారయ్యా. బిడ్డలు వివాహం కోసం దుఃఖపడుచున్నారయ్యా. వివాహాలను సిద్ధపరచమని కోరుచున్న కొంతమంది బిడ్డలకైతే ఉద్యోగాలు లేక బాధపడుచున్నారయ్యా. వారి పోషణాధారమైన ఉద్యోగం వారి కుటుంబానికి ఎంతో ఆశీర్వాదకరంగా ఉన్న ఉండుటకు సహాయం దయచేయండి. ఉద్యోగాలను సిద్ధపరచండి. మంచి చదువులు చదువుకున్నప్పటికీ ఉద్యోగము లేక ఎంతో బాధపడుచున్నారయ్యా. వారి దోషములను కొట్టివేసి వారి పక్షాన కార్యములు జరిగించి ఉద్యోగాలను ఇవ్వండి నాయన. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో, సుఖమైన ప్రసూతిని దయచి తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి నాయన. బాలింత స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి బిడ్డలు ఎటు రీతిగా పెంచాలంటే జ్ఞానమునివ్వండి. బిడ్డలు లేని వారికి బిడ్డలను దయచేయండి. బిడ్డలు యెహోవా ఇచ్చు బహుమానం కదా నాయన. బహుమానాన్ని వారు పొందుకోగల కృపను అనుగ్రహించండి నాయన. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న వారికి నాయన శక్తిని, బలాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించండి. ఏ కుటుంబంలో ఏ యొక్క బలహీనతలతో బాధపడుచున్నారో బలహీనతలను తొలగించమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు నాయన. ప్రతి ఒక్క అవసరము మీరు తీర్చండి నాయన. గ్యాస్ ట్రబుల్తో బాధపడుచు రాత్రి సమయంలో నా తండ్రి ఆందోళనతో టెన్షన్తో ఉంటూ నిద్ర పట్టలేక బాధపడుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారికి కూడా మంచి ఆరోగ్యం ఇచ్చి సుఖమైన నిద్ర దయచేయండి. రాత్రికాల సమయంలో నీ పాదముల దగ్గర మేము మొరపెట్టుచుండగా మా ప్రార్థనంతయు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏ బిడ్డలు ఏ కుటుంబంలో ఎవరిని పోగొట్టుకుని బాధపడుచు ఉన్నారేమో ప్రభా, వారికి ఓదార్పు దయచేసి ఆ కుటుంబానికి ఆదరణ కలిగించండి. ప్రవీణ్ గారి విషయం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డ విషయంలో ఏం జరిగినదో మాకు తెలియదు కానీ ప్రభా, బిడ్డని జ్ఞాపకం చేసుకుని న్యాయం జరిగించమని కోరుచున్న కుటుంబానికి ఆదరణ కలిగించండి. అనేక అనుమానాలు రేకెత్తిస్తున్నారు ప్రభా, కానీ ఏది జరిగినదో మాకు తెలియదు. ఆ బిడ్డ విషయంలో కార్యము జరిగించి నడిపించమని కోరుచున్నాం నా తండ్రి నాయన. నా తండ్రి ఈ నెలలో జరుగుచున్న ఎక్కడైనా నా తండ్రి సువార్త కూడికలు, మహాసభలు, గృహ కూడికలు నాయన, వీధి కూడికలు ఎక్కడైనా జరుగుచుండగా ఆ యొక్క కూడికలు జయకరంగా జరుగునట్లు సహాయం దయచేయండి. మంచి వాతావరణాన్ని సిద్ధపరచండి. ఎలాంటి ఆటంకములు లేకుండానట్లు మీరే సహాయం దయచేయండి. నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి. రాత్రి సమయంలో పడకలకు వెళ్ళుచుండగా నాయన సుఖమైన నిద్ర దయచేసి వేకువజామున లేచి నిన్ను స్తుతించి ఘనపరిచే కుటుంబములుగా మా బిడ్డలను మీ ప్రేమ తండ్రి ఏకీభిస్తున్న మా ప్రియ బిడ్డలను మేమును ప్రభు మా రక్షణ దిక్కులు ప్రతి ఒక్క బిడ్డలు జీవితాలు మేలుకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లు సహాయం దయచేయమని త్వరలో రానైన యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.